అతి ముఖ్యమైనటువంటి అంశం, రాబోయే తరాలకు భవిష్యత్తును ప్రసాదించేటువంటి అంశం బడి, దాని తర్వాత గుడి. బడి అనేది భారతదేశంలో ఈరోజు మన బిడ్డలు పుట్టినవారు మాక్లూరులో ఉండేమే కాకుండా అంచెలంచెలుగా ఎదిగి అత్యున్నత స్థానాన్ని సంపాదించాలంటే దానికి విద్యనే కారణం. డబ్బులు కారణం కాదు, విద్యనే కారణం. అలాంటి విద్యను తమ గ్రామ ప్రజల పిల్లలకు అత్యున్నత అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో నిర్మించాలని సంకల్పించి ఈ యొక్క మంచి పాఠశాలను తెలంగాణలోనే బహుశా నేను కూడా తిరిగిన కాడికి ఇంత చక్కటి ప్రాంగణాన్ని, ఇంత చక్కటి నిర్మాణాన్ని, నంబర్ వన్ నిర్మాణాన్ని నిర్మించినటువంటి దాత విరాళం ఇచ్చినటువంటి ముందుగా బిగాల గణేష్ గుప్తా గారికి, బిగాల మహేష్ గుప్తా గారికి, వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వకంగా మనందరి తరఫున చప్పట్ల మధ్యన శుభాకాంక్షలు, అభినందనలు. ఈ ఇలాంటి మంచి కార్యక్రమానికి మనం ఆహ్వానించారు. ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు సోదరులు రాకేష్ రెడ్డి గారికి, సహచరులు, ఈ ప్రాంతానికే సుపరిచితులు, ఆత్మీయులు, రాష్ట్ర మాజీ స్పీకర్ గారు, ఉమ్మడి రాష్ట్ర మాజీ స్పీకర్ గారు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ సురేష్ రెడ్డి గారికి, అదేవిధంగా విఠల్ మాజీ చైర్మన్ జిల్లా పరిషత్ విఠలరావు గారికి, మాజీ మేయర్ నీతీశ్వర ప్రసాద్ గారికి, అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారికి, DO గారికి, హెడ్ మాస్టర్ గారికి, మరొక్కసారి నాకు పుత్ర సమానులు, ఇంతకుముందు చెప్పారు బిగాల గణేష్ గారు, అరవై రెండు అరవై మూడు నుంచి అరవై ఆరు అరవై ఏడు వరకు నాలుగు సంవత్సరాలు ఒకే దగ్గర మల్టీపర్పస్ హై స్కూల్లో ఖిలా దగ్గర స్కూల్ ఉండే, ఆ స్కూల్లో నాలుగు సంవత్సరాలు నా క్లాస్మేట్గా మేము చదివినటువంటి నా అత్యంత సన్నిహితుడు, అత్యంత మిత్రుడు బిగాల కృష్ణమూర్తి గారి కుమారుడైనటువంటి నా పుత్ర సమానులు బిగాల గణేష్ గుప్తా గారికి, వారి సహోదరులు ఈ కార్యక్రమ నిర్వాహకులు నిర్మాణదాత బిగాల మహేష్ గుప్తా గారికి, నాకు సోదరి సమానరాలు కృష్ణమూర్తి గారి సతీమణి వారి మాతృ మాతృమూర్తి శ్రీమతి సువర్ణ గారికి, వారి కుటుంబ సభ్యులకు, కోడళ్లకు, బిడ్డలకు, అల్లుళ్లకు, గ్రామ పెద్దలకు, పాఠశాల ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, విద్యార్థులకు, అధికారులకు, అనధికారులకు, ప్రెస్కు, మీడియాకు అందరికీ హృదయపూర్వక నాయక నమస్కారాలు. బిగాల కుటుంబం దాన ధర్మ కుటుంబం. చాలా మందికి తమ స్వార్థం కోసం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే, తమ సంపాదించినటువంటి కొంత డబ్బును సమాజం కోసం ఖర్చు చేసేటువంటి వారు కొందరిలో బిగాల కుటుంబం కూడా ఒకటని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. వారు ఎంతమంది చెప్పారు గణేష్ గారు, గుడికి ఇచ్చాం, బడికి ఇచ్చాం, రోడ్లకు ఇచ్చాం అంటే తన పుట్టిన ఊరు జన్మభూమి, ఈ జన్మభూమికి దూరం తీర్చుకోవటానికి వారు ఈరోజు ఇంత పెద్ద స్కూల్ కట్టించారు. ఇది గంగన్న గారు కాకుండా ఇంకా వేరే కాంట్రాక్టర్ కట్టుంటే ఇది పది కోట్ల పైన అయ్యేది. వారు లెక్కతోటి పైస పైస లెక్క పెట్టి ఐదు కోట్ల డెబ్బై లక్షలు, కోటి రూపాయలు ఇవన్నీ కూడా సమకూర్చుకొని వారి దాతగా బిగాల మహేష్ గారు, బిగాల గణేష్ గుప్తా గారి యొక్క సహకారంతో విరాళంతో కట్టినటువంటి బిల్డింగ్ ఈరోజు ఒకవేళ కాంట్రాక్ట్కి ఇచ్చి కట్టుంటే, నిజమైన కాంట్రాక్టర్ను కట్టరా బాబును కట్టించుంటే ఇంత చక్కగా ఉండేది కాదు, ఇంతకంటే రెట్టింపు డబ్బుతో బిల్డింగ్ పూర్తయ్యేది. కానీ పైసా పైసను జమగట్టుకొని చక్కటి ప్రాంగణాన్ని, ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రాంగణాన్ని అన్ని అంగులతో పాఠశాలకు కావలసినటువంటి అన్ని అంగులు, లైబ్రరీ, కిచెను, డైనింగ్ హాలు, Teachers room, principal room, class rooms, బ్రహ్మాండమైనటువంటి క్లాస్ రూమ్స్తో నేను అనుకున్నాను చూడకంటే ముందు బిల్డింగ్ అంటే ఏదో చిన్న బిల్డింగ్ కట్టిరేమో అనుకున్నాను. నేను కార్లో వస్తుంటే గేట్ కాడ నిలబడి కొంచెం ఆశ్చర్యపోయాను. ఇది ఈరోజు బిల్డింగ్ మాక్లూరులో ఉందా లేకుంటే ఏదో విదేశాల్లో కట్టి పెట్టిరా నాకు అనుమానం వచ్చింది. అంత చక్కటి బిల్డింగ్ ఇది. సహజంగా కట్టరు, విరాళం ఇచ్చి కూర్చుంటారు, తీసుకో యాభై లక్షలు తీసుకో, యాభై పది లక్షలు తీసుకో కట్టుకోమంటారు. కానీ ఇంత చక్కటి నిర్మాణాన్ని చేసినటువంటి పరిస్థితిలో ఇది వంద ఏళ్ళు గ్యారంటీ. అదే ప్రభుత్వం కడితే, ప్రభుత్వం పర్యవేక్షణలో ప్రభుత్వం ద్వారా కడితే, ఇప్పుడు నేను కట్టిస్తున్న బిల్డింగ్లు, నేను తొంభై నాలుగు ఎమ్మెల్యే అయిపోయినా ఇక ముప్పై ఏళ్ళనే బిల్డింగ్లు పడిపోయినాయి. ఏమ్రా ఇట్లా పడిపోయినారా అంటే ఏం చేస్తాం సార్, కాంట్రాక్టర్ సరిగా సిమెంట్ పోయలేదు, కంకర పోయలేదు, నీళ్లు పోయలేదు. మరి అప్పుడు కట్టించినోడు ఏం చేసాడు, బిల్లు చేసాడు, కళ్ళు మూసుకొని బిల్లు చేసాడు. ఇప్పుడు ఇది మాత్రం వందేళ్ళు గ్యారంటీ మాకు గ్రామానికి, వందేళ్ళు చెక్కు చెదరకుండా ఉంటుంది, వందేళ్ళు గ్యారంటీ. మీరు బతికిలో చూస్తారు, మేము చూడకపోయినా పిల్లలు అంత చక్కటి పాఠశాల కట్టించారు. నేను ఉపాధ్యాయులకు నా విజ్ఞప్తి, ఇల్లు అలకగానే పండుగ కాలేదమ్మా. మీ హెడ్ మాస్టర్ గారు, మీ ఉపాధ్యాయులందరూ కలిసి ఈ పాఠశాల యొక్క ప్రగతిని మీ చేతిలో పెడుతున్నారు వాళ్ళు. రేపు ఇంజనీరింగో, డాక్టర్కో, ఐఏఎస్ఓ, ఐపీఎస్ఓ, గ్రూప్ వన్, గ్రూప్ టూ ఆ స్థాయికి చేరితే నువ్వు ఏ పాఠశాల చదువుకుని వచ్చిన బిడ్డ అంటే నేను మాక్లూరు పాఠశాల చదువుకుని వచ్చినటువంటి పేరు అది మీకు రావాలి, వారికి రావాలి, గ్రామానికి రావాలి. ఏదో బిల్డింగ్ కట్టానే కాలే, అంతా మీ చేతుల్లో ఉంది. ప్రభుత్వ పాఠశాల ఇది, ప్రైవేట్ కాదు. గణేష్ చెప్పాడు నా కొడుకు, కాకా మేము ఇది నేను ఇక్కడ చదువుకున్నా, నా అన్న తమ్ముడు ఇక్కడ చదువుకున్నారు, మా చెల్లెలు ఇక్కడ చదువుకున్నారని. అంటే వారి ప్రభుత్వ పాఠశాలల పైన ఆయనకు అంత ప్రేమ. సహజంగా ఏమంటే ఇప్పుడు ఏ నాలుగు పైసలు వచ్చినాయి కదా ప్రైవేట్కి పంపిస్తే, ఇప్పుడు చేస్తలేమా? ప్రైవేట్ల ప్రభుత్వ పాఠశాలలు ముప్పై వేలు ఉంటాయి, చదువుకున్న పిల్లల సంఖ్య ఇరవై ఒక లక్ష. ప్రైవేటు పాఠశాలలు ఇరవై వేలు ఉన్నాయి, చదువుకున్న వారి సంఖ్య ముప్పై లక్షలు. ఉల్టా. వారి యొక్క స్ఫూర్తితో ఎవరైనా ఇక్కడ మాక్లూరు నుంచి నిజామాబాద్కో లేకుంటే హైదరాబాద్కో పైసలు ఇచ్చి ఫీజులు కట్టి పంపించినటువంటి తల్లిదండ్రులు ఉంటే వారిని అక్కడ మాన్పించి ఇంత మంచి వసతితో కట్టినటువంటి పాఠశాలలో మీ పిల్లలను చదివించుకోవాల్సిందిగా కూడా నేను గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక శాసనసభ్యుడిగా బాధ్యతలు ఉన్నటువంటి వ్యక్తులుగా ఆనాడు కేసీఆర్ గారు కూడా జ్ఞాపకం చేసుకోవాలి.
ఈ రాష్ట్రంలో పేద పిల్లలకు గురుకుల పాఠశాలలు ఇవ్వాలని ఎన్టీ రామారావు చూసిండు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి గురుకుల పాఠశాల స్టార్ట్ అయినాయి. అంటే పేద విద్యార్థులు కూడా చదువుకునే వారు ఉన్నారు, కానీ డబ్బులు లేక, ఆర్థిక స్తోమత లేక చదువుకుంటలేరని ఉద్దేశంతో గురుకులాల పాఠశాలలు ప్రారంభించినటువంటి వ్యక్తి ఆనాడు ఎన్టీ రామారావు అయితే, దాన్ని పునర్నిర్మాణం చేసి రెండు వందల నాలుగు గురుకులాలు ఉంటే పదకొండు వందల గురుకులాలు చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. చెప్పుకో తప్పదు వాస్తవాన్ని. పేదవారి లక్షలాది మంది పేదవారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ స్కూళ్ళలో గురుకుల పాఠశాల చదువుకుంటా ఉన్నారు. డిగ్రీ కాలేజ్ దాకా పోయారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు. ఎందుకు? చదువుకోవాలని మనసులో ఉన్నా చదివించే స్తోమత లేనటువంటి తల్లిదండ్రులు పదవ తరగతి కాగానే బంద్ చేస్తారు. కానీ వాళ్ళ ఇంటర్మీడియట్ వరకు వాటిని అప్గ్రేడ్ చేసి దాని తర్వాత డిగ్రీ కోర్సు ప్రారంభించి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ప్రారంభించి ఈరోజు మేము చదువుకున్న ఇంజనీరింగ్ సీట్లు ఆరు వందలు ఉండే, మెడికల్ సీట్లు నాలుగు వందలు ఉండే. ఇలా మెడికల్ సీట్లు తెలంగాణలో పదివేల సీట్లు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ స్థాపించినటువంటి వ్యక్తి కూడా కేసీఆర్ గారు. రేపు మన పిల్లలకు ఎంబీబీఎస్ రావాలంటే కోటి రూపాయలు పెట్టాలి ఎంబీబీఎస్ సీట్ కోసం. నేను అనుకుంటా ఇప్పుడు ఎంబీబీఎస్ కోర్సులలో మాకుల నుంచి కూడా కొంతమంది డాక్టర్ అయి ఉండవచ్చు, ఎంబీబీఎస్ సీట్ వచ్చి ఉండొచ్చు. ఎందుకు పదివేల సీట్లు అయినాయి అంటే ర్యాంకులో ఎక్కువ ర్యాంక్ వచ్చినా సీట్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈనాడు కూడా ఈ ప్రభుత్వం కూడా ఇంకో కొత్త ఆలోచన చేస్తూ ఉంది. సరే, ఎస్సీ ఎస్టీ బీసీకి అక్కడ అక్కడ కూడా కట్టడం కాదు, కులమతాలకు అతీతంగా ఒకే ప్రాంగణంలో ఒకే దగ్గర teachers, non teaching staff, teaching staff, వాచ్మెన్లు ఒకే దగ్గర ఉండేటట్టుగా అన్ని కులాల మతాలకు అతీతంగా అన్ని గురుకులాలు ఒకే దగ్గర ఉండే విధంగా ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అనే పేరుతో ఇంటర్నేషనల్ స్థాయిలో ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టేట్టు ఉంటుంది. ఈ స్థాయిలో రెండు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క యూనిట్కి శాంక్షన్ ఇస్తా ఉన్నారు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. అది కూడా కొన్ని జాగాల పనులు మొదలైనాయి. మన జిల్లాలో కూడా రాకేష్ దగ్గర కూడా ఒకటి శాంక్షన్ అయింది, నా దగ్గర ఒకటి శాంక్షన్ అయింది, జూకల్లో ఒకటి శాంక్షన్ అయింది, ఇంకా ఎల్ఆర్ఎల్ శాంక్షన్ అయింది, కొన్ని కొన్ని శాంక్షన్ అయినాయి, టెండర్ కూడా అయినాయి. పనులు త్వరలోనే రాకేష్ దగ్గర కూడా మొదలు పెడతాం, మేము కూడా మొదలు పెడతాం. అది ఒక మంచి కాన్సెప్ట్. అది కూడా మన గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల యూత్ ఐటీఐ ఉండేది వరకు, పాత మోడల్ ఐటీఐ, ఉద్యోగ అవకాశాల కోసం సరైనటువంటి శిక్షణ ఉండేది కాదు, పాతకాలం సిస్టమ్. ఇప్పుడు ఐటీఐ తీసేసి మన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అని కొత్త సెంటర్ పెడుతున్నారు. అది కూడా నలభై నలభై ఐదు కోట్లు ఒక్కొక్క సెంటర్కి. ఈ ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి కాబట్టి వారు నాయకత్వంలో నలభై ఏడు కోట్లు ఇస్తున్నారు. మా దగ్గర ఒకటి శాంక్షన్ అయింది, I A T C advance technical centre Armoor అయింది. నూట డెబ్బై రెండు మంది ఇంటేక్ ఉంటుంది. టెక్ టాటా కంపెనీ వాడికి అప్పచెప్పింది అది కోచింగ్. వాడు ఇస్తాడు మెషినరీ ఎక్విప్మెంట్, కోచింగ్ వాళ్ళే చేస్తారు. నూట డెబ్బై రెండు మందికి సంవత్సరం పొడవు కోచింగ్ ఇస్తారు. నూట డెబ్బై రెండు మందికి సంవత్సరం కాగానే ఉద్యోగాలు భర్తీ చేయాలి టాటా కంపెనీ. ఆ విధమైన వృత్తిరీత్యా వృత్తిరీత్యా నైపుణ్యం కలగటానికి అదొక ఏటీ సెంటర్ కూడా ఈ ప్రభుత్వం టాటా చార్జ్ చార్జ్ చేసింది. నేను ముందే చెప్పాను, మేము చదువుకున్న పిల్లలు, మేము కూడా మా బిడ్డలు చదివించుకున్నాం. ఈరోజు గణేష్ మహేష్ మాకులు పెట్టిన బిడ్డ ఏడకు పోయిండు? సప్త సముద్రాలు దాటి అమెరికా పోయిండు. ఎవరు పంపిండ్రు? పైసలు కృష్ణమూర్తి ఇచ్చిండొచ్చు, పోయింది ఆయన చదువు మీదనే. ఈరోజు చదువు ఏం చేసింది? ఎలా మాక్లూరు గ్రామాన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి విరాళం ఇచ్చేటువంటి శక్తిని ఆయన సంపాదించుకున్నాడు. ఆ విధంగా విద్య అనేది చాలా గొప్పది. అది ఎటు పోతో తెలియదు. వాడి కొడుకు వచ్చాడు, పెద్ద పిల్లగాడు, మన్మడు, ఏమన్నా ఈయన కొడుకు. వాళ్ళంతా పిల్లలు ఎదుగుతారు, రేపు సమాజానికి వారే దిక్కు. ఈ దేశానికి నడిపేటువంటి సామర్థ్యం వారికే ఉంది పిల్లలకు. ఆ విధంగా సామర్థ్యం పెంచుకోవాలంటే విద్య చాలా అవసరం, చదువు చాలా అవసరం. గతంలో చదువు లేకపోయినా ఎమ్మెల్యే నడిచింది, చదువు లేకపోయినా మంత్రి నడిచింది, నడది. చదువుకోవాలి. ఒక టీచర్ ఉద్యోగం రావాలంటే చదువుకోవాలంటావు, ఒక తహసీల్దార్ ఉద్యోగం కావాలంటే చదువుకోవాలంటావు, ఎమ్మెల్యే ఉద్యోగం చదువుకోవద్దా? అది చదువుతోటి జ్ఞానం, విజ్ఞానం, సమాజకు ఏం చేయాలని ఆలోచన వస్తుంది. లేకపోతే తిరుగుకుండా వండుకుంటే ఉంటుంది. కాబట్టి విజ్ఞానం అనేది చాలా గొప్పది. ఆ విజ్ఞానం అనేది డబ్బు పైసలు పెడితే దొరకదు బజార్ మార్కెట్లో, ఇక్కడే దొరుకుతుంది, పాఠశాలలో దొరుకుతుంది విజ్ఞానం. ఎవరు ప్రసాదిస్తారు? ఆ టీచర్ ప్రసాదిస్తారు. నాకెవరు ప్రసాదించారు? మా టీచర్ ప్రసాదించారు. ఈ తెలివి ఎవరిచ్చారు నాకు? టీచర్ ఇచ్చిండు. ఎక్కడిచ్చిండు? ప్రభుత్వ పాఠశాలలు ఇచ్చిండు నాకు.
అత్యున్నతమైనటువంటి విలువలతో ఈ పాఠశాలలు గణేష్ గారు, మహేష్ గారు నిజంగా ఏదో ఇస్తారనుకున్నా కానీ ఇంత మంచి బిల్డింగ్ నేను కూడా ఆ గేట్ దాకా వచ్చేదాకా నాకు అర్థం కాలేదు. అది చూస్తుంటే మనం మాకులూరు ఉన్నామా లేకుంటే ఎక్కడన్నా అమెరికాలో నిలబడ్డామా అనిపించింది నాకు. అంత చక్కటి వాతావరణంలో బిల్డింగ్ కట్టించారు. వారి మాతృమూర్తి కూడా మా చెల్లెలు లాంటిది. కృష్ణమూర్తి గారు ఎప్పుడు వచ్చినా ఇంటికి రాగానే అన్న రాగానే ఎదురుగా వచ్చి చేతి పట్టుకొని తొలుకొని పోయి కూర్చోబెట్టి కాఫీ టీ తాగిచ్చేవాడు. అనేక సార్లు ఆయనతో కలిసి భోంచేసినాం వారి ఇంట్లో. అంత ఆత్మీయత గల వ్యక్తి మాకు నాలుగేళ్ళు క్లాస్మేట్గా ఉన్నాడు. నేను తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళిపోయినా, వేరే దారి వాళ్ళు వెళ్ళిపోయినాం. చిన్నప్పటి చదువులు అప్పటి గొప్ప. ఆ విధంగా వారి మాతృమూర్తి కూడా ఇక్కడ మా సోదరిమణి సువర్ణ గారు కూడా వచ్చారు. వారి కుటుంబ సభ్యులందరూ ఉన్నారు. ఇది మామూలు పని కాదమ్మా, ఇది చాలా చిరస్థాయిగా ఉండిపోయే పని. ఇది మీరు ఇచ్చి మర్చిపోతారు, ఇవి ఇచ్చి మర్చిపోతారు, కానీ ఇది చిరస్థాయిగా మీ పేరు, మీ భర్త పేరు, మీ మామ పేరు, మీ పిల్లల పేరు, మీ కొడుకుల పేరు ఉండేటువంటి ఒక అంశం ఇది. ఇది మనస్ఫూర్తిగా ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తులో పెట్టుకొని వారి యొక్క ప్రగతికి, వారి కుటుంబం సంక్షేమానికి, కుటుంబం ఇంకా మంచిగా ఎదగటానికి ఆ భగవంతుడు ఇంకా ఆశీర్వదించాలని. మా గణేష్ నా కొడుకు లాంటి కొడుకు లాంటి వాడు. నేను ఎప్పుడు కాకా అని పిలుచుకుంటాం మేము. కాక కాక అని ఎప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా కాకనే, ఇప్పుడు కాకనే, ఇవి ఉండేదాకా కాకనే ఉంటాం. కాబట్టి ఆ వారికి మరొకసారి అభినందన తెలియపరుచుకుంటూ వచ్చినటువంటి గ్రామ పెద్దలు కూడా చాలా మంది వచ్చారు. మీ అందరు కూడా పనులున్నాయి, వడ్ల కోతలు, కాంటలు, వడ్డు వర్షం పడుతుంది, ఎండబెట్టాలి, పొద్దున్న ఎండబెట్టాలి, రాత్రి మళ్ళీ వర్షం పడాలి, మళ్ళీ మళ్ళీ పొద్దున ఎండబెట్టాలి, రాత్రి వర్షం పడాలి. ఇప్పుడు రాగా చూసుకుంటూ వచ్చినాం. కాబట్టి మీరు వడ్ల కాంట పెట్టే వాళ్ళు కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ దయచేసి సొసైటీ ద్వారా కాంటలు అవుతున్నాయి. మీరు వెనుక ముందు చూడకుండా మాయిశ్చర్ విషయంలో కొద్ది ఎక్కతక్క ఉన్నా కానీ పాపం పొద్దంతా భార్య పిల్లలు కొడుకు కోడళ్ళని రోడ్డు మీద ఎండబెడుతున్నారు, సాయంత్రం వర్షం పడుతుంది. ఆ వర్షం పడక ముందే ఎండబెట్టినటువంటి వడ్లాన్ని ఏ రోజుకు ఆ రోజు కాంటా చేయండి. నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. సొసైటీ సెక్రటరీలు, సొసైటీ చైర్మన్లు, తహసీల్దార్లు, జాయింట్ కలెక్టర్ గారు ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయండి, లేకపోతే రైతులు ఇబ్బంది పాలవుతారు. ఈ రైతు కూడా మొన్న కాంట ముందు పెట్టినటువంటి వారికి బోనస్ కూడా పడ్డది. మొన్న మా బాన్సువాడ సొసైటీలో కొంతమందికి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా వచ్చింది, మిగతా వాళ్ళకు కూడా వస్తుంది. కాబట్టి వారి కాంటలు పెట్టించి వారిని ఆదుకోవాల్సి కోరుకుంటూ మరొకసారి గణేష్కు, మహేష్కు, వారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వకంగా అభినందన తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలంగాణ.